పానాయనమ్మ ఓ రామ
లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలమ్మ లాలే లాలి ముద్ర పాట పాడు రావు సిల్లేరో యాదవుల బాల.
లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలమ్మ లాలి లాలి ముద్ర పాట వాడే రావు
మరి గంగరాజే గంగా జలారి గంగో జలారి గంగా
లైట్ లైట్ పడుతుంది.
మెత్తని కాళ్ళకు మెరగవల్లలో సరగవల్లలో మేనత్త కోరగిరి మేనకోడలు సిద్ధి కోడలు.
మెరుగవల్లెల్లో సరగవల్లెల్లో మేనతన కోడలి మేనకోడలే సిద్ధి కోడలు.
నాయనా.
మరి వల్లి రోజు
ఇది సోమనపల్లి సోమనపల్లి.
మరి వల్లి రోజు సోమనపల్లి గ్రామంలో అత్త వాళ్ళ చెట్ల వారి ఇళ్ళల్లా మరి వంశీ హఠాత్తుగా మరి కాలం చేసిండు. సచ్చినటువంటి వంశీకి ఆ స్వర్గముల శివుని పాదముల ముందు అమర జ్యోతాయి మెలిగాలే. మరి జన్మనిచ్చిన కన్న తండ్రి గంగాధర్, కన్న తల్లి రాజవ్వ, తోబుట్టు తమ్ముడు అజయ్ వాళ్ళ ముగ్గురిని విడనాడి వాళ్ళ అకాల మరణం చెందిండు. ఆ వంశీ మరి మరో వాదం అంటే మరపరానటువంటి రూపకల్లం వంశన్న, ఇవాళ నీ తోడబుట్టు నీ తమ్మునికి ఏమి చెప్పినావు? నీ జన్మనిచ్చిన నీ తల్లి రాజవ్వకి ఏ మాట చెప్పి, కొడకా నీ తండ్రికి ఏ మాట చెప్పి, నీ చేతి నీ రెక్కల కట్టగాలం నీ అయ్యవ్వకు బాకీ లేకుండా అయిపోయానా కొడకా? నాకు ఇద్దరు కొడుకులు అని కాయ కట్టం చేసి కొడక చిన్నప్పటి నుంచి కైకిలి గంబల్ని వేసి కొడుకో నా కడుపు కట్టుకోని కొడకాని ఆదుకున్నా కొడక. ఇంటి పెద్ద కొడక అంటే నాకు తండ్రి వరకున్నరా కొడక వంశన్న, నీ అవ్వ రాజవ్వ అంటే కొడుకో కొడక నీకు లేని ప్రేమలుండే నేను బిడ్డలు లేని తల్లి రా కొడక. కొడక నాకు ఎవరు తోడు సుఖం లేదు కొడక, నా ఇద్దరి కొడుకులతోటి నాకు సుఖం అనుకున్నారా అయ్యా. కొడక నేను కాట్టమనదాకా కొడుకో ఇక నాకు దుఃఖమాడి వారా కొడక వంశల్లా.
కొడక నీకు లగ్గం ఎత్తనాని కొడక కోటి ఆశల తోడి కొడుకు నేను ఇండ్లన్నీ శుద్ధి చేసుకోని కొడుకు మన సార రెండు ఇళ్ళు కట్టినరా కొడక నేను కట్టిన ఇళ్ళల్ల కొడక నీకు ఉండి బాకి తీరిందా కొడక నువ్వు మన చేళ్ళ ఇల్లు కట్టుకున్నవారా కొడక వంశన్నా. ఓరి కొడక వంశల్ల మేము ఎవరు చూడని నీ సావై బాయరా అయ్యా. కొడక మేము కర్ణం తక్కువ మేము కాలం చేసినాడు కొడక మా పాడ ముందర నడిసే కొడక వర్రా కొడక వంశన్నా. కొడక మదిగాలి సా మా తోడు ఏమించుకొని నువ్వు వెళ్ళిపోతువా. వారి వెన్నెలా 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 పోసిందో వెన్నెలా పోయినామో.
వెన్నెల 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 పోసిందో వెన్నెల వైరామ.
ఇక ఏడమ్మా మీ కొడుకు ఎడగానాడు మీ కొడుకునే వంశంలో
వెన్నెల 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 పోసిందో వెన్నెల వైరామ.
అవలేడా వాసిండు అయ్యర వాసినాడే తన తమ్ముణ్ణి ఎడవాసే.
వెన్నెల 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 పోసిందో వెన్నెల వైరామ.
ఇక ఎవరి ఊడని సామేమో వంశన్నాదాయే నా కొడుకరా వంశన్నో.
వెన్నెల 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 పోసిందో వెన్నెల వైరామ.
కొడక కానరాని దేశంలా నువ్వున్నాడు నా కొడకరా వంశన్న.
వెన్నెల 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 పోసిందో వెన్నెల వైరామ.
వరి కొడక వంశల్ల ఈడరి నా ఇంటి మీద ఉన్న కొడక నువ్వు పెద్ద కొడకవు కొడకను లగ్గవు చేసుకుంటే నీ తమ్మునికి లగ్గవు చేస్తాను వంశన్న. కొడక చేతికొచ్చిన కొడకవురా కొడక వంశన్న నా శ్రీద్వారి పోతీవా.
అల్లల్లారే రల్లో అల్లారే రల్లో అల్లల్లారే రల్లో.
ఇక నీ ఎత్తు కొడుకురా ఎక్కడ దొరకాలే నా కొడకరా వంశన్న.
అల్లల్లారే రల్లో అల్లారే రల్లో అల్లల్లారే రల్లో.
నీది నిలువెత్తు రూపంరా నిప్పుల్లాగా నిందా నా కొడకరా వంశన్న.
అల్లల్లారే రల్లో అల్లారే రల్లో అల్లల్లారే రల్లో.
ఇక అవ్వ కడుపు గండి పెట్టి ఆవులిల్లు కడితీవా నా కొడకరా వంశన్న.
అల్లల్లారే రల్లో అల్లారే రల్లో అల్లల్లారే రల్లో.
ఇక నాకు తోడ పుట్టిరా అన్నలతోటి కొడుకు నా తమ్ములతోటి కొడుక.
అల్లల్లారే రల్లో అల్లారే రల్లో అల్లల్లారే రల్లో.
నా అయ్యవ్వ రాజులతోటి సుఖము లేకున్నా నా కొడుక రామసన్న. నా కొడుక వంశల్ల నా ఇద్దరు కొడుకుల వల్ల వెలగు లగ్గాలు ఎత్తే కోడళ్ళ వత్తలు నేను మనవల మనవరాళ్ళు చేసుకుంట కొడక నా ఇద్దరి కొడుకుల వీధాన్ని సుఖపడదనని కుల్లరా కొడక వంశల్లా. కొడక కానరాని దేశవల బాబు గంగాధారు నా కొడక రామంసల్ల. నాకిద్దరు కొడుకులని కాయకట్టం వేసి నీ బాబు గంగాధారు. నా కొడక మీకు భూములు సంప సంపాదించిండు కొడక, రెండిళ్ళు కట్టిండు కొడక. ఇవ్వల్ల నువ్వు లేని లంకంత ఇల్లంత చిన్న వాయర్రా కొడక వంశన్న. కొడక నేను కన్నరా కడప గండి వాడ పడితేవి కొడక, నీతో బొట్టు నీ తమ్ముడు అజయ్కి ఏమో చెప్పాలరా కొడక వంశీ. అయ్యా తమ్ముడా అజయ్, నేను వెళ్ళిపోతా ఉన్నా మన అవ్వ పైన తమ్మి. జన్మనిచ్చిన తల్లి రావ ఉన్నది కొడుకో, మన బాబు ఉన్నాడు కొడుకో. ఒరే తమ్ముడా అజయ్, మనకు అక్క ఎల్లళ్ళు లేరు, నువ్వు నాకు దీవనకుల్ల తమ్ముడా, నేను నీకు దీవనకుల్లవు. ఇవాళ జంట పక్షి ప్రాణం పోతే ఒంటి పక్షిని వదిలి సచ్చిన విధము చేసి తమ్మి నిన్ను ఒంటరి కోతలు చేసి తమ్ముడా ఇద్దరము అన్నదమ్ముల ఊళ్ళకి వెళ్ళి పోత కూడా తమ్మి మన ఊరు బయ్య పడ్డది. ఫలాని రాజమ్మ కొడుకులు అంటే తమ్ముడా మనం పేరెళ్ళి కట్టు మనం సంసారం చేసుకున్న మన కుల్లవర్రా. తమ్ముడా నన్ను ఏ దేవుడో ఓర్వలేదు, ఏ నరని కళ్ళల్లనో జిల్లల్లో వలసినవి తమ్ముడా ఇవల్ల అయ్యా ఇక్కడ వాసేన పోతున్నా. కన్న కొడుకుల ప్రాణం పోతే కాటపడదాకా కన్న అయ్యవ్వకు ఆ దుఃఖము ఎల్లకాలం ఉంటది. అయ్యా ఏడు సెటి ఎవ్వరు ఏడవని కావకు మన బాబు పైన తమ్మి. నానా ఓ నానా గంగదారా నేను వాత ఉన్నా, నీ కొడుకులు వాత ఉన్నా.
నానా అయ్యని ఇంటి పెద్ద కొడుకంటే నేను పుట్టినాడు, నా పెద్ద కొడుకు వంశంలో అని నానా నువ్వు సంబరపడ్డవు. దక్కన్న రాజ్యముల నేను వందనాడు కొడక మంచి ఉన్నవారి మందలిచ్చి ఫోన్ చేసినప్పుడల్లా పైలవరా కొడకారి నేను అలా చెప్పినవయ్యా ఇవ్వల్లా ఆ తస్గా బండి మీద మన్నవాడు అయ్యో అయ్య నా ప్రాణానికి వచ్చింది, నాది ఎవరు ఇవ్వడని సామాన్ని వల్ల అందరికీ వాసీలను పోతున్నా, రేపు మాపో నా లకమాయల్లా అయ్య నాకు గాడి తెచ్చుకున్న సామాను నా సావు కరసైపోయరావా అన్న బుద్ధి మాట చెప్పిండు భూమిని కలిసినాడు మీ కొడుకునే వంశన్ను. ఇక శివుడున్న తోటల్లా పూలు అయ్యవాయే పూల అవ్వంటే రాడే కొడుకు, అయ్యంటారాడు తన తమ్ముడంటారాడు. ఆ సత్యన వంశీ వల్ల సరక లోకము లోపల శివుని పాదాల కడమన జ్యోతాయి మెరుగని ఆత్తాళ్ళ కన్న తండ్రి గంగధరు, కన్న తల్లి రాజవ్వ, తోడబుట్టే తమ్ముడు అజయ్కి ఆ సత్యన అన్న వంశీ కలల నీడల సహకారమై ఉండి మరొక జనమంటూ ఉంటే వంశీ ఆ చెట్లల్ల బలిగ ఎవరు పుట్టాలే కొడక వంశన్న.